నమస్కారం, Kapil chits jayaho success mantra కార్యక్రమానికి స్వాగతం. నేను పృథ్వీ. ఇవాళ మనం మాట్లాడుకోబోయే టాపిక్ చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్, ఆర్థిక స్వాతంత్ర్యం. మనలో చాలామంది సింగర్ కావాలనుకుంటాం, ఇంజనీరింగ్ కావాలనుకుంటాం, కొంతమంది డాక్టర్ కావాలంటారు, కొంతమంది యాక్టర్ కావాలనుకుంటారు. బట్ అందరూ ప్రతి ఒక్కరూ కోరుకునే కోరిక డబ్బు సంపాదించాలి అని. అయితే ఈ రోజుల్లో ఉద్యోగాలు పెరిగాయి కాబట్టి, గ్లోబలైజేషన్ వచ్చింది కాబట్టి ఉద్యోగాలు వస్తున్నాయి, డబ్బు కూడా సంపాదిస్తున్నాం. కాకపోతే ఇప్పటికీ మనం కొనాలి అనుకుంటున్నది కొంటున్నామా? లేదు. చూడాలి అనుకుంటున్నది చూస్తున్నామా? అది కూడా లేదు. మరి దానికి గల కారణం, డబ్బు ఉంది కానీ డబ్బు మన చేతుల్లో లేదు, డబ్బు చేతుల్లో మనం ఉన్నాం. మరి ఆ దాన్నే ఆర్థిక స్వాతంత్రం అంటారు. మరి ఆర్థిక స్వాతంత్రం మనకి ఎప్పుడు వస్తుంది? ఇప్పుడు కాకుండా ఇంకొక ఐదేళ్ల తర్వాత రావాలంటే మనం ఏం చేయాలి? దీనికి సంబంధించిన వివరాల్ని అందించడానికి ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణులు జవహర్లాల్ నెహ్రూ గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం అండి, కార్యక్రమానికి స్వాగతం.
నమస్కారం అండి.
అలాగే మనతో పాటు కొంతమంది కాలేజ్ స్టూడెంట్స్ కూడా ఉన్నారు, వారికి కూడా welcome చెప్దాం. Hi friends.
Hi.
ముందుగా జవహర్లాల్ నెహ్రూ గారు, ఆర్థిక స్వాతంత్రం అంటే ఏంటి, దాని గురించిన నిర్వచనం చెప్పండి.
ఆర్థిక స్వాతంత్రం అంటే ఇప్పుడు జీవితం అందరికీ సాఫీగానే సాగిపోతూ ఉంటుందండి. ఇప్పుడున్న సంపాదన ఇప్పుడున్న ఖర్చులకి సరిపోతుంది. కానీ ఒక పది సంవత్సరాల తర్వాత ఏమైనా జరిగితే, లేదా మారుతున్న ప్రణాళిక ప్రకారం, లేదా మారుతున్న రేట్లకి ఇదే జీవన విధానాన్ని నేను మెయింటైన్ చేయగలను అనే నమ్మకం నాకుంటే అదే ఆర్థిక స్వాతంత్రం. కానీ మనం అలా పెంచుకోవడానికి ప్రయత్నం చెయ్యం. అది ఎలా పెరుగుతుందో అలాగే ఉంచుతాం తప్ప దాన్ని మనం పెంచడానికి ప్రయత్నం చెయ్యం. అదే ఆర్థిక స్వాతంత్రం కోల్పోవడం.
ఇప్పుడు అది పెంచుకోవాలి అని అంటే మనకు కావాల్సింది కావాలి అంటే మనకున్న డబ్బుని ఎక్కువ చేసుకోవడం లేదా ఎక్కువ సంపాదించడం. మరి అదేలా సాధ్యమవుతుంది?
సంపాదించాలంటే మనిషి ప్రతి మనిషికి ఇరవై నాలుగు గంటలే ఉంటాయండి. ఈ ఇరవై నాలుగు గంటల్లో ఎంత బాగా నేను నా దగ్గర ఉన్న సమయాన్ని లేదా నా సంపాదనని మళ్ళీ నాకు సంపాదన తెచ్చేలా పెట్టుబడి పెడుతున్నానో ఆలోచించాలి.
ఓకే.
అప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుందంటే, మీ ఇప్పుడు నేను నా డబ్బులతో సంపాదించడం కంటే నా డబ్బులతో పది మందికి ఉపాధి కల్పించి ఆ పది మంది సంపాదించే దాని ద్వారా కూడా నాకు కొంత సంపాదన వచ్చింది అనుకోండి, it is definitely an additional income.
Okay, right.
So చాలాసార్లు మనం ఏం చేస్తామంటే నా డబ్బులు నా వరకే ఉండాలి, నేను ఇలా ఉంటే చాలు అనుకుంటాం. కానీ సడన్గా ఒక కొత్త ఖర్చు వచ్చినప్పుడు తట్టుకోలేకపోతాం. ఎందుకంటే ఇది మనం ఊహించిన విషయం కాబట్టి. ఒక సంవత్సరానికి ఒక మెడిక్లెయిమ్ కట్టడానికి అయ్యే ఖర్చు ఎనిమిది వేల రూపాయలు. ఈ ఎనిమిది వేల రూపాయలు మీరు మెడిక్లెయిమ్ కట్టున్నట్లయితే సడన్గా మనకి ఎటువంటి శారీరక ఆరోగ్యం మీన్ అనారోగ్యం వచ్చినా కూడా లక్ష రూపాయల దాకా ఇన్సూరెన్స్ కంపెనీ భరిస్తుంది. కానీ మనం ఎలా ఆలోచిస్తామంటే ఈ ఎనిమిది వేలు ఇప్పుడు కట్టడం వేస్ట్, రోగం వచ్చినప్పుడు చూద్దాం, ఏదైనా యాక్సిడెంట్ అయితే చూద్దాం అనుకుంటాం. అప్పుడు సడన్గా ఒక రోగం వస్తే యాభై వేల రూపాయలు కట్టడానికి మనం సిద్ధంగా ఉన్నామా? వీళ్ళు చెప్పేది ఏంటంటే ఇప్పుడు కట్టి ఎనిమిది వేల రూపాయలు వేస్ట్. ఎస్, డెఫినెట్లీ వేస్టే. కానీ నీలో ఎంత ధైర్యాన్ని ఇస్తుందంటే ఏం వచ్చినా నేను తట్టుకోగలనటువంటి ఒక కాన్ఫిడెన్స్ నీకు వస్తుంది. ఈ కాన్ఫిడెన్స్ వల్ల నువ్వు పూర్తిగా పనిచేయగలుగుతావు, నీ సమయాన్ని మరింత సంపాదన మీద ఆలోచించగలుగుతావు.
ఒక చిన్న అవరోధం.
ఓకే.
ఇప్పుడు ఒక పిల్ల ఒక కుటుంబంలో ఒక పాప పుట్టిందనుకోండి, పాపకి ఇరవై ఏళ్ళకు ఇరవై ఐదు ఏళ్ళకు పెళ్లి చేయాలనే విషయం తల్లిదండ్రులకు తెలుసు. పాప పుట్టినప్పుడే నెలకు ఒక ఐదు వందల రూపాయలు పక్కన పెట్టడం ప్రారంభిస్తే ఇరవై సంవత్సరాల్లో అది ఎంత అమౌంట్ అవుతుంది?
అంటే ఇప్పుడు ఒక ఇరవై ఐదేళ్ళ వ్యక్తిని తీసుకుందాం, అప్పుడే ఉద్యోగంలో జాయిన్ అయ్యాడు. అతను ఆర్థిక స్వాతంత్రం సంపాదించడానికి గల మార్గాలేంటి?
డెఫినెట్లీ తన సంపాదనలో sixty to seventy percent save చేయాలండి. Yes, it is practically possible.
Okay.
ఎప్పుడైతే ఈ సిక్స్టీ సెవెంటీని పెంచుకుంటూ వచ్చాడో వయసు పెరుగుతున్న కొద్దీ దీన్ని రిడక్షన్ చేసుకుంటూ రావాలి. ఎందుకంటే ఇనీషియల్ స్టేజెస్లో మనిషికి మానసిక శక్తితో పాటు శారీరక శక్తి ఉంటుంది. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నే, ఇరవై ఐదు సంవత్సరాల వ్యక్తికి గంటకు లక్ష రూపాయలు ఉద్యోగం ఇస్తాను అన్నారు. నువ్వు ఎన్ని గంటలు పని చేస్తే అన్ని లక్షలు ఇస్తాను అన్నారు. ఒక నలభై ఐదు సంవత్సరాల వ్యక్తికి కూడా ఇదే ఉద్యోగం ఇచ్చారు. ఇప్పుడు ఎవరు ఎక్కువ సంపాదించగలుగుతారు?
ఓకే. ఇరవై ఐదేళ్ళ వ్యక్తి
ఇరవై ఐదు సంవత్సరాల వ్యక్తి ఎక్కువ సంపాదిస్తాడు. ఎందుకంటే ఇతను అవసరమైతే ఎనిమిది గంటలు పనిచేస్తాడు, పన్నెండు గంటలు పనిచేస్తాడు, పదహారు గంటలు పనిచేస్తాడు, అవసరమైతే ఇరవై నాలుగు గంటలు కూడా పనిచేస్తాడు.
పదహారు గంటలు కూడా పనిచేయచ్చు.
ఇంకొంచెం తెలివైన వాళ్ళు అయితే ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్న ఒక భార్యనో భర్తనో కూడా తెచ్చుకుంటాడు. అంటే ఆడమ్మాయి అయితే భర్తని, అబ్బాయి అయితే భార్యని తెచ్చుకుని ఇద్దరూ కలిసి కూడా లక్షల లక్షలు సంపాదించవచ్చు. అంటే ఆ టైంలో అతను ఎప్పుడైతే సంపాదించుకుని పక్కన పెట్టుకున్నాడో అతని యొక్క మనోధైర్యం బాగా పెరుగుతుంది. ఎందుకంటే నలభై ఐదు ఏళ్ళు వచ్చిన తర్వాత మీరు గంటకి రెండు లక్షలు ఇస్తానన్నా కూడా ఇతను రెండు గంటల మించి పని చేయలేకపోవచ్చు. అంటే మన దగ్గర ఉన్నటువంటి పూర్తి శారీరక బలం ఉన్నప్పుడే మనం మన ఆర్థిక బలాన్ని పెంచుకోవాలి. ఎంత ఎర్లియెస్ట్గా ఎర్నింగు, ఎంత మ్యాక్సిమం సేవింగు మనం చేయగలిగితే లాంగర్ టైంలో మనం అంత సేఫ్గా సెటిల్ అవుతాం.
అందరికీ ఇది సాధ్యమవుతుందా?
ఆ డెఫినెట్లీ సాధ్యం అవుతుందండి. ఇప్పుడు ఇరవై వేల రూపాయల జీతం వచ్చే అతను నెలకు రెండు వేలు పక్కన పెట్టచ్చు, ఆరు వేల రూపాయల జీతం వచ్చే అతను నెలకు నాలుగు వేలు పెట్టచ్చు.
ఓకే.
ఒక పది సంవత్సరాల తర్వాత ఎవరు రిచ్ అని ఆలోచిస్తే ఆరు వేల మనిషే రిచ్గా కనపడతాడు. ఎందుకంటే ఆరు వేలు అతను నాలుగు వేలు పక్కన పెట్టాడు, ఇరవై వేల మనిషి కేవలం రెండు వేలే పక్కన పెట్టాడు.
ఓకే.
సో మన సంపాదన బట్టి సేవింగ్ ఉండదు. సేవింగ్ అనేది మనం ప్లాన్ చేసుకోవాలి, ఒక టార్గెట్ పెట్టుకోవాలి. ఈ టైంకి ఇంత అమౌంట్ నా దగ్గర ఉండాలి అని మీరు డిసైడ్ చేసుకుంటే ఆటోమేటిక్గా అమౌంట్ అక్కడ ఉంటుంది.
ఇప్పుడు మీరు చెప్తున్నాను బట్టి చూస్తే తెలుస్తుంది, ఇప్పుడు మనం ఈ యూత్ని ముఖ్యంగా చూసుకున్నట్టయితే కనుక అందరూ ఐదు అంకెలు ఆరు అంకెల జీతాన్ని కూడా పొందుతున్నారు. మరి దాంట్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఆదా చేయాలని మీరు అంటున్నారు, వాళ్ళు ఖర్చు చేస్తున్నారు.
డెఫినెట్లీ అండి. ఇప్పుడు ఒక కొత్తగా ఒక మనిషి ఉద్యోగంలో జాయిన్ అయ్యి మొదటి సంవత్సరం ఇరవై వేలు జీతం తీసుకుంటే నాలుగో నెల వచ్చేసరికి లక్ష రూపాయలు పెట్టి మోటార్ సైకిల్ కొంటున్నాడు అతను. అతను ఈ నలభై వేల రూపాయలు మోటార్ సైకిల్ కొనుక్కోవచ్చు. ఒక నాలుగేళ్ల తర్వాత ఇంకో మోటార్ సైకిల్ కొనుక్కోవచ్చు. ఈ నలభై వేల రూపాయల మోటార్ సైకిల్ అమ్మేస్తే ఇరవై వేలు వస్తుంది. ఆల్రెడీ అతని దగ్గర పాత డబ్బు అరవై వేలు ఉంటుంది, అప్పుడు కారు కొనుక్కోవచ్చు. కానీ ఉద్యోగం వచ్చిన నాలుగో నెలలోనే నేను లక్ష రూపాయల మోటార్ సైకిల్ కొన్నానా లేదా? రోడ్డు మీద ఇతను వెళ్ళేది రెండు చక్రాల బండి మీదే. అది మో లక్ష రూపాయల మోటార్ సైకిలా నలభై వేల రూపాయల మోటార్ సైకిలా అనేది జనం చూడరు. కానీ ఇప్పుడున్న యూత్ ఎంత ఎర్లీగా హయ్యెస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేద్దామని చూస్తారు. ఆ ఇన్వెస్ట్మెంట్ కూడా నాన్ రిఫండబుల్ ఇన్వెస్ట్మెంట్ చేస్తారు.
ఈ నాన్ రిఫండబుల్ ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడైతే అయిందో అటు నుంచి ఎటువంటి రిటర్న్స్ ఉండదు. బెస్ట్ థింగ్ ఏంటంటే ప్రతి మనిషి తనకి తాను అకౌంటబిలిటీ చేసుకోవాలి.
ఓకే.
ఈ నెల నాకు ఎంత వచ్చింది, నేను ఎంత ఖర్చు పెడుతున్నాను అని మీకు మీరు నిజాయితీగా రాయండి. రాసిన తర్వాత నెల అయిపోయాక ఒక్కసారి పునరాలోచన చేయండి. ఈ ఖర్చు నాకు అవసరమా, దీన్ని నేను తగ్గించగలనా? తగ్గించమన్నానని చెప్పి పూర్తిగా మైజర్గా బతకక్కర్లా. ఎప్పుడైతే మీకు మీరు లిస్టు వేసుకున్నారో కొన్ని మీకు బయటపడతాయి, ఇది అనవసరంగా చేశాను, నెక్స్ట్ మంత్ అది తగ్గించవచ్చు, తగ్గించచ్చు.
సో దాన్ని బట్టి ఇక ఏది అవసరమా ఏది లేదా అని తగ్గించవచ్చు. అయితే ఇప్పుడు మీరు చెప్పేదంతా ఉద్యోగస్తుల గురించి, సంపాదన పరుల గురించి. ఇప్పుడు మరి మనతో పాటు స్టూడెంట్స్ ఉన్నారు, వీరికి కూడా ఆర్థిక స్వాతంత్రం గురించిన అంటే దాని అవసరం పడుతుందంటారా?
డెఫినెట్లీ కావాలండి ప్రతి విద్యార్థి. ఇప్పుడు చాలామంది విద్యార్థులు నువ్వు ఎందుకు పైకి రాలేదు అంటే నేను రిచ్ కుటుంబంలో పుట్టలేదు, నా పుస్తకాలు లేవు, నేను చదువుకోవడానికి అవకాశం లేదు అంటారు. నిజంగా నీకు చదువు మీద అంత ఇంట్రెస్ట్ ఉంటే టెన్త్ క్లాస్లో నువ్వు స్టేట్ టాప్ ర్యాంకర్ కదా, ప్రభుత్వమే నిన్ను చదివిస్తుంది. నాకు చదువు అంటే ఇంట్రెస్ట్ కానీ అవకాశాలు లేవని ఎందుకు చెప్తావు? నువ్వు టాప్ ర్యాంకర్గా ఎప్పుడైతే వచ్చావో ప్రభుత్వం నీ టాలెంట్ని గుర్తిస్తుంది, త్రూ the life నిన్ను చదివిస్తుంది. ఎప్పుడైతే నేను చదివించిందో నువ్వు అనుకున్న చదువు నువ్వు చదవగలవు. కానీ నువ్వేమంటావు అంటే నాకు చదువు అంటే ఇష్టం కానీ నేను ముప్పై ఐదు మార్కులతో పాస్ అవుతాను.
<laughs> ఏదో
అప్పుడు అప్పుడు ఆర్థిక స్వాతంత్రం ఎక్కడొస్తుంది?
రాదు,
స్కాలర్షిప్ ఎలా వస్తుంది?
రాదు.
రాదు. మరి నీ దగ్గర నువ్వు ఒక పని చేయాలనుకున్నావు, వాళ్ళు పొద్దునే లేవాలనుకుంటారు, లేచి వాకింగ్ చేయాలనుకుంటారు, ఎవరో వచ్చి లేపి వీళ్ళు పంపించాలా? దానికి ఆర్థిక స్వాతంత్రం ఏం కావాలి? పొద్దున్నే స్విమ్ చేయాలనుకుంటారు, స్విమ్మింగ్ చేయండి, ఒక అరగంట స్విమ్మింగ్ చేయండి, ఒక అరగంట వాకింగ్ చేయండి, ఒక అరగంట జాగింగ్ చేయండి, దానికి ఆర్థిక స్వాతంత్రం ఏం సంబంధం ఉంది? ఎప్పుడైతే నువ్వు ఫిజికల్గా ఫిట్ ఉన్నావో రేపు ఇందాక మీరు అనుకున్నట్టుగా ఇరవై ఐదు సంవత్సరాల్లో గంటకి లక్ష రూపాయలు వచ్చే ఉద్యోగం ఇస్తే నువ్వు పని చేయడానికి రెడీగా ఉంటావు.
ఓకే, ఇప్పటి నుంచి నేర్చుకోవాలంటారు.
నిన్ను నువ్వు ఫిట్ పెట్టుకో.